Vempalli railway flyover bridge అసంపూర్తిగా మిగిలిపోవడంతో ప్రజలకు నానా ఇబ్బందులను పడుతుంది. ఈ యొక్క బ్రిడ్జ్ అసంపూర్తిగా మిగిలిపోవడానికి కారణం అధికారుల నిర్లక్ష్యమేనా అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ పెద్దబండ మీదుగా కాగజ్ నగర్ వెళ్లే ప్రధాన రహదారి మార్గ మధ్యలో వేంపల్లి వద్ద నిర్మించిన ఫ్లైఓవర్ ప్రజలకు సమస్యగా మారింది. Vempalli railway flyover bridge approach అసంపూర్తిగా మిగిలిపోయిన పని. ఈ ఫ్లైఓవర్ నిర్మాణాన్ని రెండు వేల పదహారులో అప్పటి ప్రభుత్వం ముప్పై కోట్ల రూపాయలతో ప్రారంభించింది. ప్రారంభంలో శరవేగంగా సాగిన పనులు కొద్ది కాలానికే ఆగిపోయాయి. తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా అయినా ఇంకా ఫ్లైఓవర్ పూర్తి కాలేదు. ఇది కేవలం ఒక నిర్మాణం కాదు, ఇది ఒక నిర్లక్ష్యానికి చిహ్నం. ఇది పాలకుల వైఫల్యానికి నిలువెత్తు నిదర్శనం. ఓ ఫ్లైఓవర్ మధ్యలో నిలిచిపోయిన అప్రోచ్ వర్క్ వల్ల ప్రయాణికులు రోజు ప్రమాదాల్ని ఎదుర్కొంటున్నారు. వాహనదారులు వాహనాలు నడుపుతున్నప్పుడు ఎప్పుడు ప్రమాదం సంభవిస్తుందో తెలియని గందరగోళం నెలకొంది. చీకటిలో స్పష్టత లేకపోవడంతో ప్రమాదం పొంచి ఉంది. ద్విచక్ర వాహనదారులు, ఆటో రిక్షాలు, లారీలు, ట్రాక్టర్లు ప్రతిరోజు ఈ మార్గాన్ని ఉపయోగిస్తున్న వాహనదారులు క్షణక్షణం భయాందోళన మధ్య ప్రయాణిస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ మార్గంలో ప్రయాణించే వారు బెజ్జూరు, కౌటాల, చింతలమానేపల్లి, సిర్పూర్ మండలాల ప్రజల నిత్య ప్రమాణ మార్గం ఇది. రైతులు తమ పంటను మార్కెట్కు తీసుకువెళ్లే మార్గం, కార్మికులు తమ కూలి పనులకు చేరే మార్గం, విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు అందరికీ ఇది అవసరమైన రహదారి. అంతేకాదు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, హర్యానా, మధ్యప్రదేశ్, ఒడిస్సా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుండి రాకపోకలు జరిగే మార్గం ఇది. ఇన్ని అవసరాలున్న ఈ మార్గాన్ని పట్టించుకోని పాలకుల నిర్లక్ష్యం ప్రజల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేపుతోంది. ఫ్లైఓవర్ నిర్మాణం మధ్యలో ఎందుకు ఆగింది? ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదా? లేక కాంట్రాక్టర్ పనులు పూర్తి చేయలేకపోయాడా? ఈ ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం లేదు. ప్రజల్లో వినిపిస్తున్న మాట కాంట్రాక్టర్ పనులు పూర్తి చేయకపోవడానికి ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడమే కారణమట. ఈ ఆరోపణల్లో ఎంత నిజముందో ప్రభుత్వమే బయట పెట్టాలి. కానీ ఇప్పటి వరకు అధికారుల నుండి ఓ అధికారిక ప్రకటన కూడా లేదు. ఇది వారెంత అజ్ఞానంగా వ్యవహరిస్తున్నారో స్పష్టంగా చూపుతుంది. ఈ మార్గాన్నే ప్రభుత్వ అధికారులు, ఎమ్మెల్యే, స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ప్రయాణిస్తున్నారు. కానీ వారు ఎవ్వరూ ఈ ఫ్లైఓవర్ సమస్యపై స్పందించడం లేదు. ప్రజల సమస్యలు చూసి అభివృద్ధి చూపిస్తూ ప్రచారం చేస్తారు. ప్రజల కష్టాలపై మాత్రం నిశ్శబ్దమా? ఒక ఫ్లైఓవర్ తొమ్మిదేళ్లుగా పూర్తి కాలేదంటే అది అభివృద్ధికి అడ్డం కాదు, అది పాలన యొక్క పతనానికి సంకేతం. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, నాయకులు స్పందించి అసంపూర్తిగా నిలిచిపోయిన అప్రోచ్ పనులను పూర్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ V R R Constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.